నూట పద్దెనిమిదో కీర్తనలో నూట పద్దెనిమిదో కీర్తనలో ఐదో వాక్యములో ఒక మాట ఉంది. ఎక్కడున్నాడు? అప్పుడేం చేశాడు? అప్పుడు ఏం చేశాడు రాయన దావీదు? ఎక్కడుండి? ఇరుకొచ్చినప్పుడు భక్తుడు ఏం చేశాడన్నాడు? మొర్ర పెట్టి తిని. నేను ఇరుకులో ఉన్నాను, నేను దేవునికి మొర్ర పెట్టాను, అప్పుడు విశాలమందున్న నా దేవుడు నాకు ఉత్తరం ఇచ్చాడు. కొట్టో కొట్టో. ఇరుకులో నుండి నువ్వు విశాలతలోనికి రావాలి అంటే ఒకే ఒక ఏకైక మార్గం, నువ్వు దేవునికి ప్రార్థించడం. ఇప్పుడు అప్పులున్నాయి, దేవుడు తీరుస్తాడు. ఆ చర్చికి వెళ్ళి కాసేపు కనపడొద్దాం, కూర్చొని వద్దాం, ఎలా తీరదాం? చర్చికి వచ్చి కూర్చునేది ఎందుకంటే వాక్యం వినడానికి. ఇరుకులో నుండి విశాలత రావడానికి మోకాళ్ళు ఊనాలి. ఇదేమన్నా మొక్కుబడి అనుకున్నావా? ఒక కొబ్బరికాయ కొట్టి ఒక చెప్ప నువ్వు తీసుకొని ఒక చెప్ప నాకు ఇస్తావా? ఒక డజన్ అరటిపళ్ళు తీసుకొచ్చి నీకు ఒక అర డజన, నాకు ఒక అర డజనా, నీకు ఒక లడ్డు, నాకు ఒక లడ్డా? ఈ బుర్రలే ఈ మధ్యకాలంలో అదే ఆ విగ్రహారాధన టైపే తీసుకొస్తున్నారు. అదిగదిగో అక్కడ ఆ పండు ఇస్తాడంట, ఇదిగే అరటి పండు ఇస్తాడంట, ఏనేమో ఆ చెత్త పెడతాడంట, ఆయన చేతిలో నుంచి ఇస్తే ఆశీర్వాదం వచ్చిందంట. ఎవడు చెయ్యి ఆశీర్వాదం? యేసయ్య గాయపడిన చేతులు తప్ప ఈ లోకములో ఏ హస్తములో శక్తి లేదు, శక్తి లేదు. మీకు అర్థమవుతుందా? గాయపడిన హస్తం, గాయపడిన యేసయ్య హస్తం నిన్ను ఆశీర్వదించాలి. ఆ హస్తము నిన్ను బాగు చెయ్యాలి. అంతేగాని అక్కడ బెల్లం పెడుతున్నారు, ఇక్కడ సున్నం పెడుతున్నారు, అక్కడ నూనె మోస్తున్నారు నోట్లో. ఏమండి, ముఖం మీద కొడుతున్నాడు ఒకడు ఇలా పెట్టి. ఒకడైతే ఈ మధ్యకాలం ఇలా ఉంటుంది కదా, ఇలా కొడతారు కదా, దోమల మందు కొడతాడు. ఇందాక కొట్టాడు వాడు. ఏదిరా ఏదిరా ఏది రండి మీకు కూడా కొడతా. ఇదేనా? దీంట్లో నూనె పోసి వీళ్ళు అక్కడికక్కడికి వెళ్ళి ముఖం మీద నూనె కొట్టుకుని వస్తున్నారు. ఆ బ్యాచ్ వరకు ఒక దరి నిలబెట్టేసి వాళ్ళకు కూడా కొడతా. ముఖం మీద నూనె కొడితే కార్యాలు జరుగుతాయని నువ్వు అనుకుంటున్నావా? నాకు మొర్ర పెట్టుమో, నీకు ఉత్తరం ఇస్తాను,
పెట్టుమో, ఉత్తరమిస్తాను, ఉత్తరమిస్తాను.
నాకు మొర్ర పెట్టు, నీకు ఉత్తరం ఇస్తాను. ఇప్పుడు రేపు రేపు నుంచే కదా మనకు ఉపవాస ప్రార్థనలు.
ఉపవాసం ఉండు, మోకరించు. అర్థమవుతుందా? ఆ మూల ఒక మూల పట్టుకో, అది ఏదో ఒక గోడను పట్టుకో, ఏదో ఒక స్తంభానికి పట్టుకో, లేదు ఇక్కడికి వచ్చి ఇక్కడ మోకరించు. కన్నీరు కాసేపు ఈ బలిపీఠాన్ని తడిపేసి వెళ్ళిపో. స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఆ చాపను తడుపు, రెండు చుక్కలైన తడుపు ఆ చాపని. కనీసం కన్నీళ్ళు లేకపోతే చీమిడితోనైనా తడుపు. కన్నీళ్ళు చీమిడి లోపలున్న నీరంతా వస్తుంది కన్నీళ్ళు వస్తే. దేవుడు నీ కన్నీటిని నేను చూసి తిని, నీ ప్రార్థన ఆలకించి తిని, నీ కన్నీటిని చూసి తిని.
ఆలకించి కన్నీటిని
నువ్వు మరణకరమైన వ్యాధి వచ్చిందనుకున్నావు కదా, దాని నుండి నిన్ను విడిపిస్తున్నాను అంటాడు. స్తోత్రం చెప్పాలి దేవునికి. నేను ఇరుకులో ఉన్నాను, నేను ఇరుకులో ఉండి సనగల, ఇరుకులో ఇరుకులో ఉండి గొనగల, ఇరుకులో ఉండి చెత్త ఆలోచనలు చేయలేదు, ఇరుకులో ఉండి మొర్ర పెట్టాను నేను. ఇరుకు ఎవరి ద్వారా? మనుషుల ద్వారా కూడా రావచ్చు ఇరుకు. కొన్నిసార్లు నువ్వు మాట్లాడితే నువ్వు మాట్లాడితే నోరెత్తితే అర్థమవుతుందా, నిన్ను అపార్థం చేసుకుంటారు. మాట్లాడ మాట్లాడలేము. సొంత భార్య, సొంత భర్త, సొంత పిల్లలు, వారి దగ్గర కూడా నువ్వు నోరెత్తకూడదు కొన్నిసార్లు. మీకు అర్థమవుతుందా? అది ఇరుకు. నీ మాట ఇప్పుడు చల్లదో, రూపాయి సంపాదించట్లేదు కదా. హల్లెలూయా. ఏంటమ్మా అలా చూస్తున్నారు? ఇప్పుడు ఉద్యోగం పోయిందనుకో, ఎన్ని, నేను ఒక మాట చెబితే మీరు ఫీల్ అవ్వరు కదమ్మా. నా సహోదరులు అందరూ ఒకసారి చేతులు ఎత్తండి. నేను సొంత అన్నయ్యనే కదా, పెద్దోళ్ళు అయితే తమ్ముణ్ణి. భర్త ఎంతకాలము సంపాదించినా భార్యని సామాన్యంగా తోలనాడు తెలివైన చాలా వరకు ఎనభై శాతం. ఎందుకంటే అతను నా బాధ్యత నా భార్యని పోషించడం అంటారు. ఆమె ఇంట్లో పని చేసుకొని చక్కగా నాకు ముద్ద అన్నం పెడితే చాలు నేను పోషిస్తాను నా భార్యని అనుకొని మెంటల్గా ప్రిపేర్ అవుతాడు. ఏంటో విచిత్రం, భర్తకు కానీ ఉద్యోగం లేకపోతే భార్య మాత్రమే సంపాదిస్తే చూపులతో చంపేసింది. ఏ ఏంటే కూర ఈరోజు ఏం కూర వండలేదా? ఆ చూపులో ఈ ఎదవా నువ్వేం సంపాదించావరో కూర అడుగుతున్నావని ఆడికి అలా అర్థమైద్ది. మీకు అర్థం కాలేదా? సరేలే ఏదో ఒకటే.
హల్లెలూయా. ఎన్ని సంవత్సరాలైనా అతను గొడ్డు చాకిరీ చేసి డబ్బు సంపాదిస్తే ఏమన్నా ఒక కుక్కలాగా చూడడం, కానీ ఈమె కానీ సంపాదించిందంటే అర్థమవుతుందా? ఆ ఇసురులకే పడిపోతుంటారు, పిల్లలు ఒక దగ్గర పడిపోతుంటారు, భర్త ఒక దగ్గర పడిపోతుంటారు. ఇరుకులో ఉన్నావు, అప్పుల్లో ఉన్నావు, సమస్యల్లో ఉన్నావు, తోలనాడే వాళ్ళు ఎక్కువ అయ్యారు నిన్ను. అర్థమవుతుందా? పిల్లల భవిష్యత్తు నీకు అర్థం కావటంలా. ఇదన్నీ ఇరుకులే. ఎటు చూసిన దారులు మూసుకుపోయినాయి. ఇచ్చేవాడు కూడా లేడు, అప్పు ఇచ్చేవాడు కూడా లేడు. అర్థమవుతుందా? అప్పు పుట్టే స్థితి కూడా లేదు. ఇదంతా నీకు ఇరుకే, ఇదంతా నీకు ప్రతికూలమే. ఇప్పుడు నువ్వు చేయవలసింది ఒకటే ఒకటి ఉంది. నీకు అష్టదిక్కులన్నీ మూయబడినా ఒక దిక్కు నీ కొరకు తెరవబడి ఉంది, అది ఆకాశముందున్న దిక్కు. అష్ట నిర్బ అష్ట నిర్బంధం అంటారు తెలుసా మీకు? అష్ట నిర్బంధం అంటారు తెలుసా? ఎనిమిది దిక్కులు మూయబడితే అన్యజనులకు ఎనిమిది దిక్కులే తెలుసు. కానీ దేవుని పిల్లలకి మరొక దిక్కుంది, తొమ్మిదో దిక్కు. అదే దిక్కు ఆకాశమందు నీవు నాకు ఉండగా లోకములో దేనినైనా ఆశించను. ఎక్కడున్నాడు ఆయన? ఓకే, ఇప్పుడు ఇరుకులో మొరపెడితే ఆకాశ విశాలములో కూర్చున్న సింహాసనాసీనుడైన దేవుడు నీ ప్రతి అక్కరను తీర్చి నీకు విశ్రా నీకు నీకు విశాలతనిస్తాడు. హల్లెలూయా. ఆయన విశాలతనిస్తే ఎలా ఉంటుందంటే జైలు నుంచి బయటకు వచ్చినట్టు ఉంటుంది. ఆయన విశాలతనిస్తే ఎలా ఉంటుందంటే కాళ్ళు చేతులు కట్టి పడేసిన తర్వాత ఉప్పదీస్తే అంత ఫ్రీగా ఉంటుందో అంత ఫ్రీగా ఉంటుంది. ఆయన విశాలతనిస్తే ఎలా ఉంటుందంటే నీ తల మీద కింటా బరువు దిగిపోయినట్లు ఉంటుంది. ఆయన విశాలతనిస్తే రెక్కలు ఆ ఆ యొక్క పంజరములో ఉన్న పక్షికి ఒక్కసారి విడుదల వస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో అలా ఉంటుంది నీ జీవితం.